G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నాని గారి నాయకత్వం, డైనమిక్ ఎమ్మెల్యే నాని గారి నాయకత్వం, డైనమిక్ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారి నాయకత్వం.
డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల పాలి పెరిగి ఆళ్ళ నాని గారి నాయకత్వం, జనహృదయ నేత ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్ళ నాని గారి.
తమ్ముడు మీరు కూడా ఓకే. మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అట్లాగే ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారికి మన యొక్క పదిహేనో డివిజన్ ప్రజలందరి తరపున, నాయకుల తరపున, అట్లాగే మహిళా సోదరులు అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం పలుకుతూ, అట్లాగే మరొక ముఖ్య అతిథి అంటే మరొక ప్రియతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారి తరపున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా గౌరవ కార్పొరేటర్ గారు తంగెళ్ల రాము గారికి.
మన పేద ప్రజలందరికీ చాలా అవసరం. అలాగే మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం. కిందటి ఎలక్షన్లో ఈ రోజున ఒక యాభై గజాల స్థలమే పన్నెండు లక్షల రూపాయలకి ఎవరైనా ఇబ్బందులు నమ్ముతున్నారు. కానీ అంత రేటు ఉన్న స్థలాలు కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా అందరికీ రోడ్లు కానీ, పైపు మన పంపు కలెక్షన్ రెండు వందల రూపాయలు పంపు కలెక్షన్ కానీ, నూట ఎనభై ఐదు కుటుంబాలకి మన పదిహేనో డివిజన్ జేపీ కాలనీ వెనకాల ఉన్న మొత్తం కాలనీ ఆ నెల రోజులు కూడా మన వీధిలో డోర్ టు డోర్ ప్రచారం కానీ, పైనుంచి ఎటువంటి ఆదేశాలు వస్తే ఆ ఆదేశాలు తీసుకొని కష్టపడి ఈ నెల రోజులు కష్టపడితే సాగుతున్నాను. ఇప్పుడు మన డివిజన్.
మళ్ళీ మినిస్టర్ గారే మన వార్డుకి తీసుకొస్తాం. మరి నాని గారు మినిస్టర్ గారు తీసుకురావాలంటే మనం ఏం చేయాలి? జగన్ గారు యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధానికి మనం ప్రతి ఒక్కరు సైనికులై, ఇంకా నెల రోజులే ఉంది టైం. ఈ నెల రోజులు మనం కష్టపడితే ఐదు సంవత్సరాలు చక్కగా హ్యాపీగా గుండెల మీద చేసుకుని మన సొంత ఇల్లు నాని గారి ఇల్లు అంటే మనం చేయాల్సిన పని ఏంటి అంటే మనం ఇప్పుడు చక్కగా కడుపు నిండుతుంది మనకి. మనం మన వంతు చేయాల్సింది ఏంటంటే నాని గారిని గెలిపించుకుని మన వార్డులోకి మినిస్టర్గా తీసుకురావాలి. మరి గట్టిగా కొట్టాలి, ఆయనకి ఎనర్జీ రావాలి, గట్టిగా క్లాస్ కొట్టాలి. నాని గారిని మళ్ళీ చక్కగా మన మినిస్టర్గా తీసుకొచ్చి మనం చేయాల్సింది ఏంటి, ఈ నెల రోజులు.
నేను ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఒకటే, ప్రతి పేదవాడు నాకు ఈ అవసరం ఉందని మన ఇంటి పక్క పక్కింటి వ్యక్తికి వెళ్ళి చెప్పుకునేంత స్వేచ్ఛ ఎలా ఉంటుందో మన నాన్నగారి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడానికి అదే స్వేచ్ఛ మనకు ఉంటుంది. ఇది నిజమా కాదా? కార్పొరేషన్ కూడా అక్కడ నాన్నగారి దగ్గరికి వెళ్ళడానికి కార్పొరేటర్ ప్రోటోకాల్ ఉంటుంది, కార్పొరేటర్ గారి ద్వారా వెళ్ళాలి. కానీ ఆయన లేని పక్షంలో ప్రతి మనిషి, చిన్న వ్యక్తి అయినా పెద్ద వ్యక్తి అయినా, నేను ఇరవై సంవత్సరాలు బట్టి నాన్నగారు నేను చూస్తున్నాను.
అసలు శాంతి భద్రతల విషయంలో ఆయన ఉక్కుపాదం మోపుతారు అవతల వాళ్ళ మీద ఏదైనా నేరం చేస్తే కనుక. సో ప్రశాంతమైన ఏలూరు కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మనకు నానిగారే కావాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, నానిగారి మీద చాలా మంది రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆయన మంచితనం చిరునవ్వే, ఆయన ఎవ్వరిని ఏమి అనరు, అందరిని అర్థం చేసుకుంటారు. దానికి నిదర్శనం ఆయన గడప తొక్కి ఏదైనా మనం అడిగినప్పుడు అది సాధ్యమా కదా చూస్తారు, సంబంధిత అధికారులకి పురమాయించి వెంటనే పని అయ్యేలా చూస్తారు. కొంతమంది లాగా నీ కులం ఏంటి, నువ్వు గంట సేపు వెయిట్ చేయి అనే సెక్షన్ నాన్నగారి గడపలో లేదు ఇప్పటిదాకా. అది నేను చూసా, గత ప్రభుత్వంలో నేను చూసా, నేను ఇప్పుడు చూసా. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నా, అవతల వాళ్ళ మీద మాట్లాడాలన్నా ఏదైనా చేయాలన్నా నాన్నగారు ఎప్పుడు కూడా రాబందులతో జమాబందీ చేస్తారు కానీ ఊర పిచ్చుకలతో కాదు. కాబట్టి కొంతమంది నిలబెట్టుకోండి. ఏంటి మా విజయంతో, భారీ విజయంతో నాన్నగారిని గెలిపించుకుని మీకు సమాధానం చెప్తాం. ఇప్పుడు సమయం లేదు కాబట్టి మిగతా విషయాలన్నీ కూడా విజయోత్సవం రోజున మాట్లాడుకుందాం. Thank you.
ఈ రోజు మన డివిజన్ లో మన కార్యకర్తలతో ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం ఇక్కడ అందరికీ తెలుసు. మరి ముప్పై రోజుల్లో మనం ఎలక్షన్కి వెళ్తున్నాం. మరి ఏలూరులో ఉన్న పెత్తందారులంతా ఒకవైపు, పేద ప్రజలకు మంచి చేస్తే మన నాని అన్న ఒకవైపు ఉన్నారు. మీరు అది గుర్తు పెట్టుకోండి అమ్మా. ఇన్ని ఇన్ని సంవత్సరాల కాలంలో మనకి నీళ్లు ఇచ్చారు, మనకి ఇళ్ళు ఇచ్చారు, మనకు నిధులు ఇచ్చారు, మనకు ఉద్యోగ కల్పన, ఉపాధి ఇచ్చారు, అన్ని కల్పించిన ఏకైక వ్యక్తి ఆళ్ళ నాని గారు. ఒక ఓటు అడిగే అర్హత కూడా నాని గారికే ఉంది, మనం గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఈ కాలనీ ప్రాంతంలో ఆరు వందల ముప్పై మందికి ఇళ్ళు ఇచ్చారంటే అది గొప్ప, చాలా గొప్ప విషయం. గతంలో ఏ ఎమ్మెల్యే గారు ఇవ్వలేదు మనకి, నాని గారే ఇచ్చారు. మొన్న మూకుమ్మడి ముఠా వచ్చి మీతో ఇక్కడ మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నారు, వెంకటేశ్వర స్వామి దర్శనం అన్న ఇంటి కలుగుతుంది కానీ ఆళ్ళ నాని గారిది కలగట్లేదు. ఆయన దేవుడు కాబట్టి ఇంతమందికి ఇంత మేలు చేసి మాలాంటి వాళ్ళు కార్పొరేటర్లుగా నుంచోబెట్టి మీ ఇంటికి ప్రతి పథకం పంపించారా లేదమ్మా? పంపించారా లేదా? ఇక్కడ ఎంతమందికి ఇళ్ళు వచ్చినాయి? అది ఆ దేవుడు చేస్తుందిగా. మా దేవుడికి కులం, మతం, ప్రాంతం చూడటం తెలియదు మా నాని గారికి. మాకు దేవుడు లెక్కే ఆయన. ఆయన దర్శనం కలగాలంటే మీలాంటి వాళ్ళు ఏమన్నా ఎదురు చూడాలి కానీ మనలాంటి వాళ్ళకి ఆ బొమ్మ ఎప్పుడు తెరిచే ఉంటది. అది మీరు గుర్తు పెట్టుకోండి. మంచి వాళ్ళ పక్షాన మనం ఎప్పుడు నిలబడాలి. దేవుడి దయతో ఈ రేపు మన అందరి ఆశీస్సులతో మళ్ళా ఆయన మన ఎమ్మెల్యేగా చూడబోతున్నాం, మంత్రిగా కూడా చూడబోతున్నాం. కరోనా వంటి కష్ట టైంలో కూడా మన ఏలూరు ప్రజల్ని పట్టించుకొని కార్యకర్తలను కానీ కార్పొరేటర్ అభ్యర్థులను కానీ మన ఇళ్లకు పంపించింది మన నాని గారే. గడప గడపకు మన ప్రభుత్వం అంటూ సంవత్సరంన్నర ప్రజల మధ్యలో ఉంది మన నాని గారే. ఈ మధ్యలో వచ్చి ఓట్ల కోసం ఏదేదో మాటలు చెప్తున్నారు. ఎవరో నమ్మొద్దమ్మా. మాకు ఇక్కడ తెలుసు ఎవరు ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా మేము చూడాల. జగన్మోహన్ రెడ్డి గారికి లేని పార్టీ, కులం, మతం మా నాని గారికి లేని మాకెందుకమ్మా? ఆయన ఇచ్చాడు, మీకు ఇమ్మని మేము ఇచ్చాము. ఈ రోజున ఓటు అడిగే అర్హత ఒక్క ఆళ్ళ నాని గారికే ఉంది ఏలూరులో. అది గుర్తుపెట్టుకొని రేపు రానున్న ఎలక్షన్ లో ఆ పెత్తందారులు చంప మీద కొట్టినట్టు ఉండాలి నాని గారి గెలుపు. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా. మీరు మీ బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరికీ చెప్పండి, నాని గారు ఉంటేనే ఏలూరు ప్రశాంతంగా ఉంటది. మన పిల్లలకి ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా మంచిగా ఉండాలంటే నాని గారే ఉండాలి. ఎందుకంటే నేను ఎవరికి ఏమి చెప్పలేను.
స్థానిక పదిహేనో డివిజన్ తంగెళ్ల రాము గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ ముఖ్యమైనటువంటి కార్యకర్తల సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆళ్ళ నాని గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్ గారికి, ఈఎంసీ చైర్మన్ గారికి, డిప్యూటీ మేయర్లకు, గౌరవ కార్పొరేటర్లకు, ముఖ్యంగా మేము ఈ వేదిక మీద ఉండి ఈ నాలుగు మాటలు చెప్పేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మీ మా యొక్క వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున అరే బాబు ఒకసారి అది ఆపన్నానా ఒక రెండు నిమిషాలు. పనులన్నీ కూడా ninety nine point nine nine అన్నీ మనం చేసాము ప్రజలకి. ఇంకా ఏదైనా అరాకొర మిగిలితే అవన్నీ కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అందరం కూడా మనం ప్రజలకు చేయాల్సిన మిగిలిన పనులన్నీ కూడా చేసి పెడదామని చెప్పి ఈ విషయం నా మాటగా నేను ఏలూరులో ఉన్నటువంటి నా కార్యకర్తలకు నా ప్రజలకు చెప్పాలని చెప్పి నాని గారిని పిలుపునివ్వటం, ఆ పిలుపులో భాగంగానే ఈ రోజున మరి పెద్ద ఎత్తున తంగెళ్ల రాము గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా వచ్చి మేము చెప్పేటటువంటి ఈ నాలుగు మాటలు రేపొద్దున డివిజన్ అంతా కూడా మీకు ఉన్నటువంటి సమయంలో ఒక రెండు గంటలు మూడు గంటలు కూడా ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి నాని గారు చేసినటువంటి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం మీ అందరికీ ఈ రకంగా అందుతున్నాయి. రేపొద్దున మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఇంకా చెప్పకుండా చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా రానున్న రోజుల్లో కొత్త కొత్త పథకాలన్నీ కూడా పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం ఆయన పెడతాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం వివరంగా చెప్పి మన ప్రభుత్వాన్ని బలపరచాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఆళ్ళ నాని గారిని మనం శాసనసభ్యుడిగా చేసుకోవాలని చెప్పేసి మరి కార్యకర్తల సమావేశం ఏర్పాటు జరిగి చేసుకోవడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలమ్మా, మీకు వచ్చేటువంటి పెన్షన్ కానివ్వండి, ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, అది కమిషనర్తో పనే ఉంది, ఎమ్మెల్యే గారితో పనే ఉన్నదని. నాకు అర్హత ఉన్నది, అరవై ఏళ్ళు వచ్చేసి నాకు పెన్షన్ వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ రాసేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కేస్తున్నారు, పెన్షన్ ఇంటికి వచ్చేస్తుంది పొద్దున్నే ఐదింటికల్లా అని మీరు అనుకోవచ్చు. అదేం కాదమ్మా, ఇక్కడ ఉన్నటువంటి ఈ డివిజన్లో మెయిన్ ముఖ్యమైనటువంటి నాయకులు, ఇప్పుడు నాకంటే ముందర మాట్లాడినటువంటి ముఖ్యమైనటువంటి ఈ డివిజన్లో నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి తిరిగి అర్హులైన వాళ్ళందరినీ కూడా గుర్తించి అది కార్పొరేటర్ గారు రాము గారి దగ్గరికి తీసుకెళ్తే రాము గారు నేరుగా నాని గారి దగ్గరికి తీసుకెళ్ళి, సార్ వీళ్ళకి పెన్షన్ ఎలిజిబుల్ అయ్యారు, వీళ్ళకి అమ్మఒడి ఎలిజిబుల్ అయింది, వీళ్ళకి చేయూత ఎలిజిబుల్ అయిందని చెప్పి నాని గారి ఆఫీస్లో రికార్డ్ చేస్తే అవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకొని ఆ రోజున కూడా నాని గారు కులం చూడలేదు, మతం చూడలేదు, ఏ డివిజన్ అని చూడలేదు, ఒక మన ఏలూరు.
ఈ సమయంలో
అందరూ మీ మీ పనులను పక్కన పెట్టుకుని ఈ సమయంలో ఇంట్లో మీకు అందరికీ కూడా ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు ఉంటాయి. బయట కష్టపడి ఇంటికి వచ్చినటువంటి కుటుంబ పెద్దకు చూడవలసినటువంటి పనులు కానీ, పిల్లలకు వండి పెట్టవలసినటువంటి పనులు కానీ, ఇటువంటి పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ కాస్త సమయాన్నైనా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలుగా మన పేద మధ్య తరగతి ప్రజల కోసం, ఆయన కోసం మేము ఈ సమయాన్ని కేటాయించాలి. మేమున్నామన్న ధైర్యాన్ని, స్ఫూర్తిని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పిల్లలు ఆకలితో ఏడుస్తూ ఉంటారు, ఏదన్నా పెట్ట. ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ప్రతిపక్షాల రూపంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఈ పేద మధ్య తరగతి ప్రజల కోసం వారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవటం కోసం ఎన్నికల ముందు ఏదైతే ఆయన పాదయాత్ర సందర్భంలో కానివ్వండి, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మన దగ్గరికి వచ్చి ఏదైతే మీ మనసుల్లో ఉన్నటువంటి బాధను, కష్టాన్ని తెలుసుకుని అవన్నీ కూడా నేను మీకు తీరుస్తాను, మీ పిల్లల భవిష్యత్తును నేను తీర్చిదిద్దుతాను, మీ పిల్లల చదువుల బాధ్యత నాది, వారి భవిష్యత్తు బాధ్యత నాది, మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి బాధ్యత నాది, మీ అప్పులను తీర్చేటువంటి బాధ్యత ప్రతి మహిళకు కూడా ఇచ్చినటువంటి మాట. ఏదైతే డ్వాక్రా సభ్యులుగా ఉండి అప్పుల పాలయ్యారో గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో, అవన్నీ తీర్చే బాధ్యత నాది. పెన్షన్కు వృద్ధులకు మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచేటువంటి బాధ్యత గతంలోలా పెంచడం మాత్రమే కాదమ్మా, గతంలో మీకు అందరికీ కూడా తెలుసు, జన్మభూమి కమిటీల పేరు మీద ప్రతి వార్డులోనూ కూడా ఒక పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ, ఒక రేషన్ కార్డు కావాలంటే జన్మభూమి కమిటీ, ఏదైనా ఒక లోన్ కావాలన్నా ఇళ్ల స్థలం కావాలన్నా జన్మభూమి కమిటీ. వారు ఏం చేసేవారు? పెన్షన్ ఇప్పిస్తే సగం వారి జేబుల్లోకి, ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జేబుల్లోకి, మిగిలింది పాపమే ఆ వృద్ధులకి వితంతువులకి ఇవ్వటం. రేషన్ కార్డు కావాలంటే వెయ్యి రెండు వేలు వారు లంచం తీసుకోవటం, ఆ రేషన్ కార్డుకి పేరు రాయటం కమిటీ. అమ్మ, మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి ప్రజల పేద ప్రజల దోపిడీకి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క పథకం కోసమైనా మీరు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ, అధికారుల చుట్టూ కానీ, ప్రజాప్రతినిధుల చుట్టూ కానీ ఎక్కడైనా తిరిగిన దాఖలాలు ఉన్నాయా? ఒక మీ ప్రజల మధ్యకే సెక్రటేరియట్ వ్యవస్థను పెట్టి అక్కడే అధికారులను పెట్టి వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి వాలంటీర్ని ప్రతి నెల మొదటి తారీఖున తెల్లవారుజామున ఐదు గంటలకే ఇంటికి పంపించి ఆ పెన్షన్లు కానీ ఆ పథకాలు కానీ ఎటువంటి దళారులు లేకుండా, ఎటువంటి మధ్యవర్తులు లేకుండా, ఎటువంటి అవినీతి లేకుండా తిన్నగా మన అకౌంట్లోకి వేయిస్తూ. ఎందుకంటే అమ్మా ఒక పెన్షన్ కావాలని పాపం వృద్ధురాలు కావ తిరగాలన్నా, ఒక వితంతు తిరగాలన్నా ఆ రోజు పనులన్నీ మానుకుని కూలీనాలు చేసుకునేవాళ్ళు ఆ పూట పనులకు వెళ్ళకపోతే ఆ పూట వారి పొట్ట నిండదు. వారందరూ రోజుల తరబడి అధికారుల చుట్టూ తిరుగుతూ ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చినా అందులో సగం ఆ పార్టీ నాయకుల అవినీతికి, మిగిలింది పాపం మనకి వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే అమ్మా, పాదయాత్ర సందర్భంగా ఆయన చేసినటువంటి మహోన్నతమైనటువంటి పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పేద ప్రజల కష్టాలను తెలుసుకోవటానికి ఆయన చేసినటువంటి పాదయాత్ర. ఆ పాదయాత్రలో ప్రజలందరూ కూడా చెప్పారు, అయ్యా మా ఆశీస్సులతో మీరు ముఖ్యమంత్రి అవుతారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాకేదో ఉద్ధరిస్తాడు అనుకుని మేము ముఖ్యమంత్రిని చేశాం, ఉద్ధరించలేదు సరికదా, మా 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 ధనాన్ని మాకు రావాల్సినటువంటి పథకాలని అన్ని దోచుకు తినేస్తున్నారు వాళ్ళు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు మాకు వస్తూ ఉన్నాయి, మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాలు ఏదీ లేకపోయినా కూడా ఆయన ఇచ్చిన పథకాలే కొనసాగుతూ ఉన్నా కూడా వాటిలో కూడా మాకు రావాల్సిన పేద ప్రజలను కూడా చూడకుండా దోచుకుని తినేస్తూ ఉన్నారు. ఈ దోపిడీ నుండి మమ్మల్ని రక్షించండి అని చెప్పి పేద ప్రజలందరూ అడిగితే ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, మీ అందరి ఆశీర్వాదాలతో మన ప్రభుత్వం రాబోతూ ఉంది, ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను ఇచ్చే పథకాలన్నీ కూడా ఎక్కడా దళారులు లేకుండా, మధ్యవర్తులు లేకుండా, అవినీతి లేకుండా, లంచం లేకుండా మీ ఇళ్ల వద్దకే పంపిస్తాను అని చెప్పి ఇచ్చినటువంటి మాటను ఆయన ఏ విధంగా నిలబెట్టుకున్నాడో పథకాలు అందుకున్నటువంటి మీకందరికీ కూడా తెలుసు. ఆ విధంగా నవరత్నాల పేరు మీద ఆయన ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అమ్మా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎక్కడైనా ఆయన ఇచ్చినటువంటి మాటను ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడైనా తప్పాడా? మీరు గుర్తుకు తెచ్చుకోండి ఒక్కసారి. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అని ఎందుకు ఆ మాట నేను మాట్లాడుతూ ఉన్నానంటే మీరు గుర్తుకు తెచ్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరానికే కరోనా ఎంత ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటమాడిందో మనం చూసాం. ఆ సమయంలో రాష్ట్రానికి సంబంధించి ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఆదాయం లేదు, మొత్తం ఆగిపోయింది. ఎందుకమ్మా? ప్రజలందరూ ఉద్యోగాల ఉద్యోగాలకు వెళ్తేనే రాష్ట్రానికి ఆదాయం, వ్యాపారస్తులు వ్యాపారం చేస్తేనే రాష్ట్రానికి పన్నులు కడతారు ఆదాయం, రైతులు వ్యవసాయ కూలీలు వ్యవసాయం చేసి పంటలు పండిస్తేనే రాష్ట్రానికి ఆదాయం. రాష్ట్రానికి ఎక్కడా కూడా రూపాయి ఆదాయం లేనటువంటి పరిస్థితులు, ఆదాయం అంతా కూడా ఆగిపోయింది. మరింత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆనాడు కరోనా విలయతాండవం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి సంబంధించి ఒక్క రూపాయి ఆదాయం లేకపోయినా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉన్నటువంటి పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటంటే, చంద్రబాబు నాయుడు చేసినటువంటి నిర్వాకం వల్ల రాష్ట్ర ఖజానాను చంద్రబాబు నాయుడు వారి నాయకులు కార్యకర్తలు అందరూ దోచుకు తినటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి చంద్రబాబు నాయుడు గారు మన జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పింది ఖాళీ ఖజానా. ఒక్క రూపాయి ఖజానా రాష్ట్ర ఖజానాలో లేదు. దానికి తోడు మరింత దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దుష్ట బుద్ధి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ తరిమి కొట్టబోతా ఉన్నారు అన్న విషయం ముందే చంద్రబాబు నాయుడు గారికి తెలిసిపోయింది. తెలిసిపోయి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేసేశాడు. లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి సంబంధించి అప్పులు తెచ్చి ఆ అప్పులన్నింటినీ కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు వారి నాయకులు అందరూ కూడా దారుణంగా దోచుకుని తినివేస్తే, ఒకవైపు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చెప్పిన పరిస్థితి ఒక పక్క అయితే, ఖాళీ ఖజానాను మొత్తం ఖజానాను ఖాళీ చేసేసి ఖాళీ ఖజానాను మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన, మరొక పక్క పాపం ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో మరొక వైపరీత్యం కరో కరోనా వంటి మహమ్మారి రాష్ట్రాన్ని విలయతాండవం చేస్తూ రాష్ట్రంలో ఒక్క రూపాయి ఆదాయం లేకపోయినా, అమ్మ మీరందరూ కూడా గుర్తుకు తెచ్చుకున్న ఎక్కడైనా మొదటి సంవత్సరం నుంచి చివరి సంవత్సరం దాకా ఎక్కడైనా నాకు చంద్రబాబు నాయుడు గారు ఖాళీ ఖజానా అప్పచెప్పాడు, అప్పుల రాష్ట్రాన్ని అప్పచెప్పాడు, కరోనా సమయంలో నాకు ఎక్కడ ఒక్క రూపాయి ఆదాయం రావట్లేదు, ప్రజలందరూ అర్థం చేసుకోండి అని ఎక్కడైనా ఇటువంటి కుంటి సాకులు చెప్పి ఏ ఒక్క పథకాన్నైనా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఇవ్వటం ఆపాడా అని అడుగుతా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కళ్ళ ఇళ్ల స్థలం లేని వాళ్ళకైనా, సొంత ఇల్లు లేని వాళ్ళకైనా ఒక్కళ్ళకి ఎక్కడైనా ఒక సెంటు భూమి కానీ ఒక గజం స్థలం కానీ ఇచ్చినటువంటి పాపాన పోయాడా? ఎక్కడా కూడా పోలేదు సరికదా. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి సమయంలో కూడా అమ్మా చంద్రబాబు నాయుడు గారు ఎంత నీచమైనటువంటి రాజకీయాలకు దిగజారాడంటే, ఒక్క ఇళ్ల స్థలం కూడా నేను ముఖ్యమంత్రిగా ఉండగా ఇవ్వలేకపోయానే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఇళ్ల స్థలాలు ఇచ్చే ఆ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని పేదవాడి సొంతింటి కలని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ కల గనక నెరవేరితే శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఇక రానున్నటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీని నన్ను అందరినీ తీసుకువెళ్లి గంగలో కలిపేస్తారు, తరిమి తరిమి కొడతారు అని భయంతో అమ్మా ఎంత నీచానికి దిగజారాడంటే చంద్రబాబు నాయుడు గారు వారి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలపై కూడా కోర్టులకు వెళ్లి వారి కార్యకర్తలతో కోర్టులో కేసులు వేయించి ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆపినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఆ కారణంగానే ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టిన తర్వాత ఒక సంవత్సరం లేట్ అయితే మళ్ళీ ఆ భగవంతుడి ఆశీర్వాదాలతో మీ అందరి సహకారంతో మళ్ళీ కోర్టులో కేసులు గెలిచి మళ్ళీ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై మూడు వేల మందికి మనం ఇళ్ల స్థలాలు ఇచ్చుకోగలిగాం. అమ్మ, నేను మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, ఇన్ని వేల మందికి ఒక్క ఇల్లు కట్టాలంటేనే ఒక్క మనిషికి ఒక సంక్షేమం పట్ల గాని రాష్ట్ర అభివృద్ధి పట్ల గాని ఏ మాత్రం ఆసక్తి లేనటువంటి ఒక వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అన్న ఏకైక లక్ష్యంతో కొత్త కొత్త పార్టీలు పెట్టినటువంటి ఆ జనసేన లాంటి పార్టీ నాయకులు, బీజేపీ వంటి పార్టీ నాయకులు వీరందరూ కూడా ఏకమై ప్రజల పక్షాన ఈ విధంగా నిస్వార్థంగా సేవ చేస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గూడు కట్టుకుని ఉంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిపై ఏ విధంగా కుట్రలు చేస్తూ, ఏ విధంగా వారిని వారిపైన దిగజారుడు రాజకీయాలు చేస్తూ, ఏ విధంగా ఒంటరిగా పోరా ప్రజల తరపున నిలబడి నాకు ఎవరి సహాయం అక్కర్లేదు ఊడిగం చేసినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ వాలంటీర్ల వ్యవస్థ కోసం, సచివాలయ వ్యవస్థ కోసం వారు ఏమని మాట్లాడారో ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. అనేక సందర్భాల్లో, అనేక సందర్భ సమావేశాల్లో వాలంటీర్లను సంఘ విద్రోహ శక్తులు అన్నారు, వాలంటీర్లు కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తుందన్నారు, వాలంటీర్ల వ్యవస్థనే రద్దు చేసేస్తాను నేను అధికారంలోకి వస్తే అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు. అసలు పవన్ కళ్యాణ్ గారు అయితే వాలంటీర్ల వ్యవస్థ గురించి ఏదో వాలంటీర్లు అందరూ కూడా ఎక్కడెక్కడో పాపం అమ్మాయిల రవాణా కూడా వాలంటీర్లే చేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు అందరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. ఈ సమయంలో, ఈ సందర్భంలో బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరింత బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి అవసరాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. రానున్నటువంటి ఎన్నికల సమరంలో నెల రోజుల్లో మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఆయన వెంట నడుస్తూ ఉన్నారు. మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనమందరం కూడా ఈ నెల రోజుల పాటు మనమందరం కూడా ఎంతో కొంత సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించవలసినటువంటి అవసరాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ విధంగా కేటాయించడం ద్వారా ఈ నెల రోజుల పాటు మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల వద్దకు వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఆ పథకాలన్నీ వారికి మళ్ళీ అందుబాటులోకి వస్తాయని చెప్పండి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తాడు. ఇప్పటికే వాలంటీర్ల మీద, సచివాలయ సిబ్బంది మీద కూడా ఎంతో అక్కసును వెళ్ళగక్కుతున్నాడు. అతని మాయ మాటలను నమ్మొద్దు అని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను వారిని అందరినీ కూడా చైతన్యవంతులను చేసి వారి ఆశీర్వాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందేలా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, అభిమాని కూడా ఈ నెల రోజుల పాటు కృషి చేయాలని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేయడానికి ఈరోజు మీ సమక్షంలోకి రావటం జరిగిందని నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ బయలుదేరినాయి. ప్రజలను మళ్ళీ వారి మాయలో పడకుండా చూడవలసినటువంటి బాధ్యత, అమాయక ప్రజలను వారి మాయలో పడకుండా చూడవలసినటువంటి బాధ్యత మనపైనే ఉందని విషయాన్ని మీకందరికీ కూడా గుర్తు చేయటానికి ఈ విధంగా ఇంత ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయమని నేను అడిగిన వెంటనే ఇంత ప్రత్యేకంగా మరి ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను మరి ఇక్కడికి తీసుకొచ్చి నేను ఈ నాలుగు మాటలు వారితో పంచుకునే అవకాశం కలుగజేసినటువంటి స్థానిక నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ నెల రోజుల పాటు నేను కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మరి నెల రోజుల పాటు రోజుకి ఇరవై నాలుగు గంటలు మీరేమీ తిరగక్కర్లేదు. మీ కుటుంబ బాధ్యతలు చూసుకున్న తర్వాత, మీ పనులు చూసుకున్న తర్వాత రోజుకి ఒక గంట, ఒక రెండు గంటలు, ఒక మూడు గంటలు ఎంత వరకు వీలైతే అంతవరకు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సమయాన్ని కేటాయించండి. కేటాయించి మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి పోరాటంలో భాగస్వాములు కండి. ఈ నెల రోజుల పాటు మీరు కేటాయించండి ఆ సమయాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఒంటరి పోరాటంలో ఆయనకు అండగా నిలబడండి. రానున్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీ అందరి ఆశీర్వాదాలతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత రానున్నటువంటి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలా చూసుకుంటాడని ఆయన తరపున మీ అందరికీ కూడా మేము భరోసానిస్తూ ఈ నెల రోజుల పాటు మీరందరూ కూడా మరింత బాధ్యతాయుతంగా మీరు ముందుకు వెళ్తూ ప్రజలకు అండగా నిలబడే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఆ పోరాటంలో భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నా హృదయపూర్వకంగా మరి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మీతో పాటు మేమందరం కూడా అండగా ఉంటాము అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ మరొక్కసారి ఇంత మరి ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఈ సమావేశానికి ఆహ్వానించి వారందరితో మా అభిప్రాయాలు పంచుకునే అవకాశం కలుగజేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.